జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వం.
స్థానికంగా కష్టపడిన శివదత్తను కూడా మనం గుర్తించాలి. ఎందుకంటే ఒక వాలంటీర్ వ్యవస్థ మొట్టమొదటిసారి పార్టీలో మనం ఏర్పాటు చేసి ప్రొఫెషనల్ గా 140 మంది వచ్చారని సంతకం పెట్టించుకునే వాళ్ళు, ఎవరు కనపడేవాళ్ళు కాదు. కానీ ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి ఆ భద్రత, ఇటువంటి సభలు ఏర్పాటు చేసుకోవడం, కష్టకాలంలో అందరూ కలిసి సమిష్టిగా పనిచేసిన రోజుల్లో మనతో పాటు నిలబడిన వ్యక్తి శివదత్. సో ఆయన కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు సోదరుడు రమేష్ గారికి, బుజ్జి గారికి ప్రత్యేకంగా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తోటా నగేష్ గారికి, ఎక్కడున్నా నగేష్ గారు, నగేష్ గారికి, శివదత్ గారికి, ఇక్కడ ఉన్న జనసేన పార్టీ నాయకులందరికీ, మీకు అండగా నిలబడుతున్న మన విశాఖపట్నం వీర మహిళలు, మన నాయకులు, మన కార్పొరేటర్లు అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.